ధనుర్మాసం తిరుప్పావై పాశురాలు పాశురం పదిహేను భావార్థం. బయటనున్నవారు: ఓసీ మృదువుగానున్న లేచిలుక వంటి కంఠము ఉన్నదానా, ఇంకా నిద్రించుచుంటివా? లోపలున్నవారు: గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండుడు. పరిపూర్ణులైనవారలారా, గొప్పవారు బ్రాకెట్లో ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు: భలేగా మాట్లాడెదవే పుల్లవిరుపు వంటి మాటలను. నువ్వు గతములో నీ నోటి దురుసు గురించి తెలిసియున్నాము. లోపలున్నవారు: మీరే బహు గొప్ప మాటకారులైనవారు. పోనీ మిమ్ముల నెందులకు అనుట నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు: మరి త్వరగా లేచిరావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటి అసలు వివరించు. లోపలున్నవారు: అందరూ వచ్చినారా? బయటున్నవారు: ఆ వచ్చినారు. నీవే బయటకేంటెంచి గణించుకొని వీక్షించు. బలిసినటువంటి కువలయమనడి గజమును చంపినవాడును, చాణూర ముష్టికులనెడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్యగుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించెదమని పదియవ గోప బాలికను నిద్ర నుండి లేపిరి.